Welcome to WOW 19TV. ఈరోజు vemulawada పట్టణంలో గౌడ కుల సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్న బోనాల పండుగ గురించి జిల్లా గౌడసంగం అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒక బోనాల యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అన్న, మీరు ఘనంగా నిర్వహిస్తున్న బోనాల యొక్క ప్రాముఖ్యత గురించి తెలుపగలరా?
బోనాలు అంటే మా తాతలు ముత్తాతల నుంచి ఆచారంగా వస్తున్న ఈ పండుగ. మా కులదేవత అయిన రేణుక ఎల్లమ్మ తల్లికి ఘనంగా బోనాలు చేసుకోవడం మా ఆనవాయితీ. గౌడ కులాసులు తాడి చెట్లు కానీ ఈత చెట్లు కానీ ఎక్కి దిగే వారికి అపాయం కలగకుండా కళ్ళు మంచిగా పారాలని, మా కుటుంబాలు మంచిగా ఉండాలని, ఈ ప్రాంత ప్రజలు, రైతులు కానీ ప్రజలు కానీ అంతా సుఖ సంతోషాలతో ఉండాలని మా రేణుక ఎల్లమ్మ తల్లికి, బద్దిపోచమ్మ తల్లికి ప్రతి సంవత్సరం ఘనంగా బోనాల పండుగ జరుపుకుంటాం. ఈరోజు vemulawada పట్టణానికి సంబంధించిన గౌడ కులస్తులం మా కులదేవత అయిన రేణుకా ఎల్లమ్మ తల్లికి, ఆడ బద్దిపోచమ్మ తల్లికి ఈరోజు ఘనంగా బోనాలు తీయడం జరుగుతుంది. ఈ బోనాల పండుగకు మా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు అందుకోవడానికి ప్రముఖులు, పెద్దలు, మన నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు ఆదిశీలన్న గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు బీజేపీ పార్టీకి సంబంధించిన రామకృష్ణ గారు, మా మున్సిపల్ కౌన్సిలర్లు, సెస్ డైరెక్టరు, వీరందరూ మా గౌడ కులస్తులతో పాటు దర్శనం చేసుకొని ఈ గౌడ కులస్తులు చల్లగా ఉండాలి, వాళ్ళు తాళ్ళు ఈదులు ఎక్కే పనిలో మంచిగా కాపాడాలి తల్లి అని ఎల్లమ్మ తల్లిని మొక్కుంటూ, అదేవిధంగా ఈ ప్రాంత ప్రజలందరూ మంచిగా ఉండాలని వేడుకుంటూ అందరికీ నమస్కారం.